హయత్ నగర్ డివిజన్ పరిధిలోని పరమేశ్వర్ కాలనీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం నాడు పోచమ్మ తల్లి దేవాలయంలో బోనాల వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. కాలనీ మహిళలు, యువతులు సాంప్రదాయ వేషధారణలో బోనాలతో ఊరేగింపు నిర్వహించి భక్తి శ్రద్ధలతో అమ్మవారికి నైవేద్యం సమర్పించారు. డప్పుల మోగింపు, కోలాటాల మధ్య ఉత్సాహంగా ఈ బోనాలు జరిగాయి. కాలనీ అధ్యక్షుడు సుంకరి వెంకన్న గౌడ్ మాట్లాడుతూ, కాలనీ ఏర్పడిన తొలి రోజుల్లో బోనాల పండుగ కోసం పక్కా ప్రాంతాల దేవాలయాలకు వెళ్లాల్సి వచ్చేదని, అయితే ఇప్పుడు అందరి సహకారంతో ఈ పోచమ్మ తల్లి దేవాలయాన్ని నిర్మించుకోవడం వల్ల ఈ ఏడాది స్వయంగా తమ కాలనీలోనే భక్తి శ్రద్ధలతో బోనాలు నిర్వహించే సదవకాశం లభించిందని చెప్పారు. భవిష్యత్తులో ఈ దేవాలయాన్ని విస్తరించి అన్ని సౌకర్యాలు కలిగిన ఆధ్యాత్మిక కేంద్రంగా అభివృద్ధి చేసుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నామని ఆయన తెలిపారు. ఈ బోనాల వేడుకలకు ముఖ్య అతిథిగా హయత్ నగర్ డివిజన్ కళ్ళం నవజీవన్ రెడ్డి హాజరై ప్రత్యేక పూజలు చేసి అమ్మవారి ఆశీర్వాదాలు పొందారు. కాలనీ అభివృద్ధికి తాను ఎల్లప్పుడూ సహకరించేందుకు సిద్ధంగా ఉంటానని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాలనీ వ్యవస్థాపక అధ్యక్షులు ముద్దం పరమేశ్వర్ గౌడ్, జాయింట్ సెక్రటరీ ఆలకుంట్ల శ్రీధర్, ఉపాధ్యక్షులు ముత్యాలు, జనరల్ సెక్రటరీ అక్కి రమేష్, ట్రెజరర్ జ్ఞానేశ్వర్, కమిటీ సభ్యులు, మహిళలు, పిల్లలు ఉత్సాహంగా పాల్గొని వేడుకను మరింత శోభాయమానంగా చేశారు. బోనాల అనంతరం భక్తులకు ప్రసాదం పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
నగర్లో ఈ బోనాలు అంగరంగ వైభవం జరుగుతున్నాయి. మన తెలంగాణకు ప్రతిష్టాపంగా ఉన్న ఈ ఆషాఢ జాతర బోనాలు ఈరోజు హయత్నగర్లో నిర్వహిస్తున్నారు. హయత్నగర్లో గల్లీ గల్లీన దర్శించుకుంటున్నాము. అమ్మవారి ప్రతి ఒక్కరికి, హయత్నగర్ డివిజన్ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలి, అందరూ సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈ రోజు నేను ఈ బోనాల కార్యక్రమానికి నన్ను పరమేశ్వర కాలనీ వాళ్ళు నన్ను ఆహ్వానించారు. ఆహ్వానం మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఈ రోజు అందరికీ పరమేశ్వర కాలనీ కానీ మొత్తం మన హయత్నగర్ డివిజన్ ప్రజలకు అందరికీ మరొకసారి బోనాలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
డివిజన్ పరమేశ్వర కాలనీ సంక్షేమ సంఘం అధ్యక్షునిగా నేను సుంకర వెంకన్న గౌడ్ మాట్లాడుతున్నా. అదేవిధంగా మా కాలనీలో నూతనంగా నిర్మించిన పోచమ్మ దేవాలయము ఒగ్గు పూజారులతోటి, నైవేద్యాలతోటి, డప్పు చప్పులతోటి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. మా కాలనీ వ్యవస్థాపక అధ్యక్షుడు ముద్దం పరమేశ్ గౌడ్, జాయింట్ సెక్రటరీ ఆలకుంట్ల శ్రీధర్, ఉపాధ్యక్షులు మన ముత్యాలు, జనరల్ సెక్రటరీ అక్కి రమేష్, మా కమిటీ ఆధ్వర్యంలో అందరి ఉత్సాహంతో, అదేవిధంగా మా జాయింట్ అదే సెక్రటరీ ట్రెజరర్ జ్ఞానేశ్వర్, మా కాలనీకి ఎంతో అభివృద్ధి చెందడం జరుగుతుంది. పోచమ్మ టెంపుల్ ఇంతవరకు మాకు అనేది ఇక్కడ ఏరియాలో ఎక్కడ లేదు. బోనాలు వస్తే మేము ఎక్కడో మెయిన్ రోడ్ మీదకి సూర్యనగర్లో డబుల్ బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళేది. కానీ ఇప్పుడు మూడు నాలుగు కాలనీలకు ఉపయోగపడుతుంది మా కాలనీది విగ్రహం. ఇప్పుడు అదేవిధంగా మాకు నూతనంగా 51 లక్షల సీసీ రోడ్ కూడా శాంక్షన్ అయింది.
కోటి రూపాయలు భూగర్భ డ్రైనేజ్ సమస్య తీరింది. అదేవిధంగా మాకు కమిటీ హాల్ ఒకటి పెండింగ్లో ఉన్నందున మా కాలనీ అభివృద్ధికి మా కాలనీ అభివృద్ధి కమిటీ మాకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కాలనీ అందరికీ తల్లికి ఈ వారం 10 రోజులలో, ఎందుకంటే అనుకోకుండా అకస్మాత్తుగా నిన్ననే ఒకటే రోజు అయింది. వారం రోజులలో దానికి టైల్స్, గ్రానైట్ స్లాబు అన్నీ వేసి పెద్ద భారీ ఎత్తున విగ్రహ ప్రతిష్ఠ చేయడం కూడా జరుగుతుంది. కాలనీ సహకారంతో మా కాలనీ అభివృద్ధి చెందుతుంది. కాలనీ అందరం కలిసి మనిషికి తలా ఇంత కొద్దిగా చేసి ఏర్పాటు చేస్తాం. దాతలు కూడా ఉంటే దాతలు కూడా మేము తీసుకొస్తాం. వాళ్ళకు మంచినీటి సౌకర్యం, అదేవిధంగా వాళ్ళకి కావాల్సినవి ఏము డప్పు చప్పుళ్ళతోటి అన్ని విధాలుగా మేము కృషి చేయడం జరుగుతుంది. ఒకటే రోజు కాబట్టి మాకు టైం కూడా ఎక్కువ లేకుండా పోయింది. ఇంకా 2-3 రోజులు అయితే మాకు గుడిది వేరే ఉంటుండే, దాన్ని అన్ని గ్రాండ్గా చేస్తుంటిమి. టైం లేనందున ఒక రోజులనే బోనాల పండుగ వచ్చింది కాబట్టి అది స్టార్ట్ చేయవలసి వచ్చింది. మాకు ప్రతి సంవత్సరం దీంట్లో అంగరంగ వైభవంగా వినాయక చవితి 10 రోజులు, బతుకమ్మ 10 రోజులు, దసరా కమిటీ హాల్లో ఉత్సవాలు, బ్రహ్మోత్సవం మన అందరి సహకారంతో మహిళలు, మహిళా దినోత్సవం ప్రతి ఒక్కటి కమిటీ హాల్లో జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా చేసుకోవడం. వారి కోరికలు భగవంతుడు ఇక ఎల్లవేళలా మా అందుబాటులో ఉంటాడు కాబట్టి మేము ఆ భగవంతుని నిలుపుకోవాలని మేము మా భగవంతుడి దయతోటే మేము ముందుకు వెళ్తున్నాం.
సంవత్సరాలుగా ఇక్కడ వినాయకుని ఏర్పాటు చేయడం జరుగుతుంది. వినాయకుని లడ్డు పాడిన ప్రతి ఒక్కరికి వారు ఊహించిన దానికన్నా చాలా అద్భుతమైన ఫలితాలు దక్కడంతో మాకు ఇక్కడ వినాయకుని యొక్క శక్తి సామర్థ్యాలని తెలిసి మా కాలనీ వాసులు, అధ్యక్షులు, వ్యవస్థాపక అధ్యక్షులు, అలాగే కాలనీ యొక్క కమిటీ అందరూ కలిసి ఆ దేవత యొక్క చల్లని చూపులు మన పైన ఉండాలన్న ఉద్దేశంతో పోచమ్మ గుడి స్థాపనకు నాంది పలికారు. దీనికి కాలనీ వారు ప్రతి ఒక్కరు సహకరిస్తారని, అలాగే కాలనీ అమ్మవారి యొక్క దయ కాలనీ పైన పూర్తిగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.